How much time you can spend on your ability. Okay, ఇక్కడ ఈ మాట వచ్చింది కాబట్టి చెప్తాను. స్పెండింగ్ టైం బేసికల్లీ మనము టైం అనేది మనకు కూడా అలవాటు అయిపోయింది. టైం అనేది మనము స్పెండ్ చేస్తాం, స్పెండ్ చేస్తాం, స్పెండ్ చేస్తాం అని అంటుంటాం మనం కదా. But when it comes to the house of God, ఒక దైవజనుడు మాట్లాడిన మాట బైబిల్లోనే ఉంది. హౌస్ ఆఫ్ గాడ్కి, దేవుని మందిరానికి మనం వచ్చేది ఎందుకంటే ఆ ఎబిలిటీతో, ఆ సామర్థ్యంతో ఎప్పుడైతే మనం మందిరానికి వస్తామో, మనము దేవుని మందిరంలో టైం స్పెండ్ చేయట్లే. Listen my sister, my brother, listen, this is the key. మనం దేవుని మందిరంలో మన సమయమును ఖర్చు చేయడానికి రావట్లేదు. మళ్ళీ వినండి, don't miss this. ఇదే ఇతను చేసినటువంటి మిస్టేక్. ఇతను బరీ చేశాడు. తనకిచ్చిన టైము, తనకిచ్చిన టాలెంట్, తనకిచ్చిన అన్నీ కూడా he buried it, సమాధి చేసేసాడు. ఎనీ అదర్ ప్లేస్, బయట ఎక్కడైనా టైం స్పెండ్ చేస్తా అని నువ్వు మాట్లాడవచ్చు. దాన్ని స్పెండింగ్ అంటే ఖర్చే కదా, ఖర్చు పెట్టినాడు. టైం ఖర్చు చేయొచ్చు నువ్వు, బయట ఎక్కడైనా దాన్ని ఖర్చు చేయొచ్చు. ఖర్చు చేయాలంటే ఎక్కడి నుంచి సంపాదించుకోవాలి కదా. స్పెండింగ్ టైం అంటే you must buy somewhere. So house of గాడ్కి, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు టైం స్పెండ్ చేస్తున్నా అనేది రాంగ్ టర్మ్. మనం దేవుని మందిరానికి ఎందుకు వచ్చి ఇక్కడ అటెండ్ అవుతాము, దేవుని మందిరంలో ఎందుకు కనపడతాం, ప్రభు సన్నిధి ఎందుకు ఆరాధిస్తాం, ఎందుకు మనం టైతింగ్స్ ఆఫరింగ్స్ అన్నీ ఇక్కడ ఇస్తామంటే దీన్ని స్పెండింగ్ అనరు మందిరంలో. నీవు బయట బ్రతకడానికి లేదా దేని విషయంలో నువ్వు లాంగ్ టర్మ్ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి you need time. బయట టైం స్పెండ్ చేయడానికి టైం కావాలి. ఆఫీస్లో కానీ, కంపెనీలో కానీ, నీ ఫ్యామిలీతో కానీ టైం స్పెండ్ చేయడానికి నీకు టైం కావాలి. But the only place you can buy time at the feet of the Lord, house of God. You can buy time. దేవుని దగ్గర ఆ టర్మ్ నడవదు. నేను మాట్లాడాను ఇంతకుముందు, నేను చెప్పాను టైం స్పెండ్ చేయాలి దేవుని దగ్గర అని. దేవుని దగ్గర టైం స్పెండ్ చేయడం ఏంది? దేవుని దగ్గర టైం స్పెండ్ చేయం, దేవుని దగ్గర టైం కొనుక్కుంటాం. బైబిల్లో ఏమనుందంటే రిడీమ్ టైం అని ఉన్నది. Meaning that come to God and redeem. మీరు అప్పుడప్పుడు షాపింగ్ మాల్ కల్లా పోతే మీకు రిడీమ్ కోడ్స్ వస్తాయి కదా. ఏంటంటే నన్ను విచిత్రంగా చూస్తున్నారు, ఓచర్స్ రిడీమ్ చేస్తారా లేదా? అది రిడీమ్ చేస్తే ఏమవుతుంది? ఇంత అమౌంట్ అనేది నీకు యాడ్ అవుతుంది అంతే కదా. 150 రూపాయలు, 100 రూపాయలు, 200, 500, 2000 నీకేమొస్తారు వాళ్ళు? డిస్కౌంట్ ఇస్తారు. So you no need to pay, you no need to spend your 2000 rupees, ఎందుకంటే వాళ్ళు డిస్కౌంట్ ఇచ్చారు. లైక్ that దేవుని మందిరానికి వచ్చినప్పుడు your redeeming time. ఇంకొక దైవజనుడు మంచి మాట అన్నాడు. ఏమన్నాడంటే, నేను ఒక దినము దేవుని మందిరంలో గడుపుట 1000 దినముల కంటే, which means which is I'm buying time 3.5 years. ఒక సర్వీస్కి వస్తే 3.5 years నీవు టైంను కొనుక్కొని పోయావు. దాన్ని, ఆ సామర్థ్యమును, అదే సామర్థ్యం దేవుడిచ్చే ఆ సామర్థ్యం ఏంటంటే టైం దేవుడిచ్చినప్పుడు దాన్ని ఆ ఎబిలిటీని డెవలప్ చేస్తుంటే దేవుడు టాలెంట్స్ యాడ్ చేస్తుంటాడు.
కామాన్, గట్టిగా చప్పట్లు కొడదామా? అప్పుడప్పుడు the great legend apostle the pastor Shyam Kishore గారు ఒక మాట అంటాడు, దేక్కుంటైనా రా అంటుంటాడు. ఎప్పుడైనా విన్నారా మా పాట? ఇక లాస్ట్లో చచ్చిపోతున్నా నాకు కావాలి అంటే దేక్కుంటైనా రా అంటాడు. Look at that, what a grace. All right, talents. ఎంతమంది కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు? Thank you, thank you, thank you. My sister, my brother, this is my personal suggestion since 3 weeks with humble request. Please don't waste your ability, don't waste your time, and don't waste your talents. Please keep using it. అది ఏదో ఒక మంది వాడాలని లేదు, ఈ ప్లేస్లో వాడాలని, ఈ పాస్టర్ దగ్గరే వాడాలని ఏం లేదు, ఈ చర్చిలోనే వాడాలని లేదు. My humble request, my humble it's begging, please దేవుని కోసం ఏదో ఒకటి చేస్తూ కనపడు. దేవుడు నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని don't bury it. You are buying time in the house of God. ఈ భూమి మీద ఇలాంటి స్థలం ఎక్కడ లేదు. ఏదో ఒక మందిరంలో ఎంతోమంది సేవ చేస్తూ కనపడుతున్నారు, పిల్లలు, యవనస్తులు అందరూ. Please my church, this is my personal suggestion, keep finding grace in the house of God. దేవుని రాజ్యంలో తన కృపను పొందుకొనుటకు ఈ భూమి మీద సాతానుడు సమయము కొంచెముగా ఉన్నదని అది మీద పడ్డానికి వచ్చింది. You know the value of time for the devil. It knows a little time. Okay, simple statement. ఎంతమందికి ఈ స్క్రిప్చర్ తెలుసు? సాతానుడికి కొంచెం సమయం కొంచెంగా ఉన్నదని గర్జించి మళ్ళీ భూమి మీదకి వచ్చిందని. అది ఎక్కడి నుండి వచ్చింది చెప్పండి? ఆ డెవిల్ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఉంటుంది, 9వ వచనం 10వ వచనంలో ఏమని ఉంటుంది? సాతానుడు భూమి మీద పడవేయబడి. ఎక్కడి నుండి వచ్చింది? ఓకే, ఏమన్నారు? సమయము ఎక్కడి నుండి వచ్చింది ఆ సమయం? దానికి చెప్పాలి. ఎక్కడి నుండి త్రోయబడ్డది? అదే ఎక్కడది? ఏ ప్లేస్ అది? From the presence of God. దేవుని దగ్గర నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఏం పట్టుకొని వచ్చింది? You see, I gave 3 scriptures. Ability. దేవుని మందిరానికి వస్తే ఏమిస్తాడు దేవుడు? You are not spending time, you are buying time in the house of God. ఈరోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు 3.5 సంవత్సరాలు, దావీదు గారు చెప్పినట్టు 3.5 సంవత్సరాల టైంను మీరు కొనుక్కొని వెళ్తున్నారు. No death, no financial problem, nothing.
Come on, you bought time. This is the only place we sell time. Okay, దేవుని మందిరానికి వస్తే లాజర్ని దేవుడు లాజర్ దగ్గరికి యేసుప్రభువారు వెళ్ళారు. వెళ్ళి ఏమన్నారు? Lazarus come out. ఎక్కడికి రమ్మన్నారు? Come to the time. Time జోన్కి పిలిచారు. యేసుప్రభువారు పాడి ముట్టారు. ఏమైంది? సమయం. ఓకే, ఇసికే లైఫ్లో ఏమని ఉన్నది చెప్పాలి? 15 సంవత్సరాల ఆయుష్, just a word of God, ఒక్క మాట 15 సంవత్సరాల ఆయుష్ పెరిగింది. ఆ సమయం ఎవరి దగ్గర కొన్నాడు? కామాన్, గట్టికి చెప్పలు కొట్టండి. You must buy time from the presence of God. Go and spend. బిజినెస్లు స్పెండ్ చేయి, ఎందుకంటే you bought the time from the presence of God. That's the ability.